మనం దేవతలను దోషరహితులుగా చూస్తాం కదా, కానీ పురాణాలలో అయితే చక్కగా వివరించబడింది వాళ్ళు కూడా మనలాగే తప్పులు చేశారని, వాటి పరిణామాలను కూడా అనుభవించారని. అవేంటో ఇక్కడ వివరిద్దాం రండి. మొదటిది ఇంద్రుడి యొక్క గర్వం. ఇంద్రుడు సర్వాధిపతి. ఒకరోజు దుర్వాస మహర్షి భక్తితో ఒక పవిత్రమైన పుష్పమాల ఇచ్చారు. కానీ ఇంద్రుడు ఆ మాలను గర్వంతో తన ఐరావతానికి వేస్తాడు. అది పాదాల వద్ద పడిపోతుంది. దుర్వాస మహర్షికి కోపం వస్తుంది. దుర్వాస మహర్షి వెంటనే శపిస్తాడు, నీ గర్వం నశించాలి, స్వర్గం నీ నుంచి చేజారిపోవాలి అని శాపమిస్తాడు. ఆ శాపం వల్ల స్వర్గం రాక్షసులచే ఆక్రమించబడుతుంది. ఆ తర్వాతే సముద్రమథనం కూడా జరుగుతుంది. ఇందులో నీతి ఏంటంటే, గర్వం వల్ల బ్రహ్మ దేవతలకు కూడా నష్టమే, వినయం అత్యంత అమూల్యమైంది అని ఇక్కడ చెప్పబడుతుంది. ఇక రెండో విషయం గురించి చూద్దాం రండి. బ్రహ్మదేవుడి అహంకారం. బ్రహ్మదేవుడు తన సృష్టికర్త అనే గర్వంతో ఉప్పొంగిపోయేవాడు. ఒకసారి శివుని స్థానంలో తాను కూడా పూజలు చేసుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడే శివుడు భైరవుడిని సృష్టించి బ్రహ్మదేవుడి యొక్క ఐదవ తలను నరికించేశాడు. ఎందుకంటే అహంకారానికి శిక్ష వేయాలని. ఆ తర్వాత బ్రహ్మదేవుడు శివుణ్ణి తపస్సు చేసి క్షమాపణ పొంది అనుగ్రహం పొందగలిగాడు. దీనిలో నీతి ఏంటంటే, అహంకారంతో కూడిన జ్ఞానం కూడా తప్పుడు మార్గంలోనే వెళ్తుంది అని, వినయం దైవత్వానికి మార్గం అని. ఇక మూడో విషయాన్ని గురించి చూస్తే, చంద్రుడు అత్యంత ప్రేమ యొక్క శాపం. చంద్రుడు 27 నక్షత్ర దేవతల కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. కానీ అతను రోహిణిని మాత్రమే అత్యంత ప్రీతితో ప్రేమించేవాడు. మిగతా భార్యలు బాధతో వారి తండ్రి అయినటువంటి దక్షుని వద్దకు వెళ్లారు. దక్షుడు కోపంతో చంద్రుని శపించాడు, నీవు క్షయవ్యాధితో నశించిపోవాలి అని. చంద్రుడు శివుణ్ణి ఆరాధించి క్షమాపణ పొందాడు. అప్పటి నుంచి చంద్రుడు వదలకుండా చంద్రగతి అవుతూ ఉంటాడు. ఇందులో నీతి ఏంటంటే, పక్షపాతం చేసే ప్రేమ కూడా ధర్మ విరుద్ధమైనది అని. ఇక నాలుగో విషయానికి వస్తే, అగ్నిదేవుడు ప్రాణాలు కాల్చిన ఘోరమైన కార్యం. అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని తినాలని కోరిక పెట్టాడు. కానీ అక్కడ నాగులు జీవజాలం ఉండడం వల్ల తినలేకపోయాడు. కృష్ణుడు మరియు అర్జునుడు దిగ్బంధం చేసి అగ్నికి మద్దతిచ్చి ఆ అడవిని పూర్తిగా కాల్చేశారు.
అటువంటి చర్య వల్ల అనేక ప్రాణాలు మరణించాయి. కానీ అదే సమయంలో తక్షకుడు తప్పించుకుని మహాభారత యుద్ధానికి మూలకారణం అయ్యాడు. ఇక్కడ నీతి ఏంటంటే, ధర్మానికి నీడలో కూడా పాపం ఉండవచ్చు. బాధ్యతతో మనం తీసుకునే నిర్ణయం ఉండాలి అని ఇక్కడ చెబుతుంది. ఇక ఐదో విషయం గురించి చూద్దాం రండి. వాయుదేవుడు, హనుమంతుని గర్వం. హనుమంతుడు చిన్నతనంలో అపారమైన శక్తులు కలిగినవాడు. వాయుదేవుడు తన కుమారునిగా గర్వంతో ఆ శక్తిని అణచలేదు. తన కుమారుడే కదా అని ప్రేమతో వదిలివేశాడు. హనుమంతుడు ఆ శక్తిని వినోదంగా తప్పుగా వాడడం మొదలుపెట్టాడు. సూర్యుడిని తినేయాలని దూసుకు వెళ్ళేవాడు ఒకసారి. అందువల్ల దేవతలు అతనికి శాపం ఇచ్చారు. తన శక్తులను తాను మరిచిపోతాడు, అవి అవసరమైనప్పుడు తప్ప మిగిలిన సమయంలో గుర్తుకు రావు అని శాపం ఇచ్చారు. రామాయణంలో ఆ శక్తులు తిరిగి ప్రబలినప్పుడు హనుమంతుడు శక్తివంతుడవుతాడు. దీనిలో నీతి ఏంటంటే, శక్తి ఉన్నప్పటికీ వినయం అవసరం. శక్తి మానసిక స్థిరస్థతతో కలిస్తే ఒక పెద్ద మహిమ కలిగిన కార్యంగా అవుతుంది. చివరికి చెప్పాలంటే పురాణాలలో దేవతలు తప్పులు మనకొక గుణపాఠంగా చెబుతున్నాయి. మనం పుణ్యశీలులం కాదు, కానీ మన తప్పుల్ని గ్రహించి మారితే మనిషి దేవుడు కంటే తక్కువేం కాడు అని ఈ కథలన్నీ చెప్తున్నాయి. తప్పులు చేయడం తప్పు కాదు, దాన్ని గుర్తించకపోవడమే అసలైన తప్పు.